ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే మా గరువు దగ్గర వెళ్ళి మా సోళ్ళు అయితే మీకు చూపిస్తాను. ఇదే సోళ్ళు చూడండి, ఇది పండిపోయి ఉన్నాయి. ఇది పండలేనిది, పచ్చిడిదే ఇలాగుంటుంది మాట. పండింది అయితే ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, వర్షానికి అయితే మొత్తం పడిపోయింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా పడిపోయి ఉన్నాయి, షాప్లాగా అయితే పేర్చుకుని పోయి ఉన్నాయి అన్నమాట. గాలికి ఇది వర్షం గాలి రావడం వల్ల ఇట్లా పడిపోయింది. ఇది మొత్తం నిల్చుంది సామాన్లు, అంటే రెండు మిక్సింగ్ వేసి ఉన్నాము మా గరుకైతే. ఎంతమంది దీంతో ఏమేం తయారు చేసి తింటారో తాగుతారో మీరైతే కామెంట్లు అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. పల్లెటూరులో సోళ్ళు అంటేనే చాలామందికి తెలుస్తుంది, రాగి అంటే పెద్దగా తెలీదు. మన సిటీలో ఉన్న వాళ్ళకైతే రాగి అంటే తెలుస్తుంది, సోళ్ళు అంటే పెద్దగా తెలీదు వాళ్ళకి. చూడండి, గింజలు కూడా బాగుంది, ఎండిపోయింది, తడిసింది కానీ పర్లేదు బాగానే ఉంది. ఇది వచ్చి సామళ్ళు. సామలు ఎలా ఉంటుంది అనేసి చాలామంది అయితే తెలియజేస్తుంటారు. ఇలా ఉంటుంది మాట సామళ్ళు అయితే. దీంతో ఉప్మా, ఇడ్లీ ఇలాంటివి తయారు చేసి అయితే తినవచ్చు. దీంతో చాలా బాగుంటుంది. ఇది ఏం కల్పితం లేదండి, యూరియా డిఏపీలు ఇలాంటిది కొట్టరు, చాలా నేచురల్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. సోళ్ళతో అయితే అంబాలి తయారు చేసి, తోంప తయారు చేసి తినవచ్చండి. మీరు ఎంతమంది ఎలా తింటారో కామెంట్లో అయితే తెలియజేయండి. మేమైతే అంబలి చేసి తాగుతాము. ఈ సామలు అయితే ఉప్మా చేసి తింటామండి. మీరు ఏం చేసి తింటారో కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా ఏజెన్సీ పంటలు. కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.